Mr. Sarai, everybody, Mr. Pradesh to come onto the stage. I am Mr. Shyam National Vice Chairman, ITBC, Mr. Pradesh to come onto the stage, please. Mr. Ram Babu, General Secretary, and this I the Chairman of I. To have the support of government of Andhra Pradesh jointly done by uh, both of the departments, and CIA is actively involved in various activities in Andhra, so it gives us a very strong. Uh मन एंड मिस्टर किरण किशूरी एग्जिक्यूटि वैस प्रेसिडेंट नार मिस्टर साई चैतन्यली अमरावती चैप्टर सो दादापुर मन की अर्बन अर्बन मोबिलिटी श्री सिटी इंडस्ट्रियल पार्क ए मॉडल फॉर ग्रीन इंडस्ट्रियल डेवलपमेंट इंडापरिटिंग एनर्जी एफिशियक्टरी अंडर रीसैक्ल हजयवाड़ फर् दि स्टेट आंध्र प्रदेश There was this certification for uh by giving certification to T T D. So when the I uh, said so it means these sustainable practices were already embedded uh, in our green players, we can certificate the interest they can actually uh start implementing in a native day

You. that's good Andhra Pradesh to deliver a special address and then we are all eagerly looking forward to your special address. So, Gaur, what is... Sustainability to it is very, very important. Come to the eighth of our inauguration session. Thank you all the dignitaries for your time and, and So ladies and gentlemen, please be seated. Yes, sir.

there other medications and doses there you can do this to the doctor so that doctor so that it's a tendency so no other things like you know the build up of thyroid iodine thyroid and septo so police so and so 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 basically

That's my గారికి అమరావతి చాప్టర్స్ కో చైర్మన్ ఐజీబీసీ సావిచైతన్య గారికి క్రీడా ఏపీ జనరల్ సెక్రటరీ దాసు రాంబాబు గారికి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సిఐ ఐజీబీసీ క్లీన్ ఆంధ్ర సమిట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఏర్పాటు చేసిన ఈ యొక్క ప్రముఖులందరూ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను ఈరోజు ఈ యొక్క గ్రీన్ బిల్డింగ్ గ్రీన్ బిల్డింగ్ కాన్సెప్ట్ మీద మీరు అందరూ అనేక మంది వక్తలు అనేక విషయాలు చాలా డీటెయిల్గా చెప్పడం జరిగింది దీని మీద ఈ మధ్య సింగపూర్ పోయినప్పుడు ఎక్కువగా దీని మీద పరిశోధించాము ఎందుకంటే సీఎం గారు మా మున్సిపల్ డిపార్ట్మెంట్లో ఏ రివ్యూ జరిగిన అది డ్రింకింగ్ వాటర్ మీద రివ్యూ జరిగిన లేదా శానిటేషన్ మీద రివ్యూ జరిగిన అమరావతి మీద రివ్యూ జరిగిన అంటే బిల్డింగ్ ప్లాన్స్ మీద అప్రూవ్ జరిగిన మిఫ్యూ జరిగిన టిట్కో హౌసెస్ మీద రివ్యూ జరిగిన దేని మీద జరిగిన ఈ గ్రీన్ బిల్డింగ్ అనే కాన్సెప్ట్ గురించి డిస్కస్ చేయకుండా మాకు ఇన్స్ట్రక్షన్ ఇవ్వకుండా ప్రతి మీటింగ్లోనూ ఇన్స్ట్రక్షన్ ఇస్తారు మన సింగపూర్ పోయినప్పుడు దాని మీద త్వరగా స్టడీ చేయమంటే నేనైతే యాక్చువల్గా ఎక్స్ట్రా టూ డేస్ ఉన్నాను దీని మీదే స్టడీ చేయటం జరిగింది సింగపూర్లో ఎన్ పార్క్స్ నేషనల్ పార్క్స్ అనే వాళ్ళ అథారిటీ ఉంది అథారిటీ అథారిటీ వాళ్ళతో కూడా డిస్కస్ చేసాం అక్కడ అనేక బిల్డింగ్స్ కూడా స్టడీ చేయటం జరిగింది ఎందుకంటే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఈ కాలుష్యం ఈ సమస్యలన్నీ రోజు రోజుకు పెరిగిపోతున్నాయి ఇందాక సెక్రటరీ గారు చెప్పారు ఇది ఖచ్చితంగా మస్ట్ అంటే ఇది ఖచ్చితంగా చేయాల్సిందే ఏదైతే ఈరోజు ఈ కాన్సెప్ట్ మీరు తీసుకొచ్చి దీని మీద చేస్తున్నారు అది ప్రపంచం మొత్తం చేయాల్సిందే మన దేశంలో మన రాష్ట్రంలో కూడా చేయాల్సిందే ఖచ్చితంగా దీనికి సంబంధించి ఏదైతే ప్రభుత్వం సపోర్ట్ ఉందో అన్ని విధాలా సపోర్ట్ చేస్తాం నిన్నే అంటే ఆల్రెడీ మీకున్న ఇన్సెంటివ్స్ తెలుసు మీకున్న దాంట్లో ఇంతవరకు ఏంటంటే బిల్డింగ్స్ సంబంధించి పర్మిట్ ఫీజులో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది డెవలప్మెంట్ ఛార్జెస్లో నాలుగు వాయిదాలు కట్టుకున్నట్టుగా ఉంది అదేవిధంగా మూడేళ్లలో ఓసీ కానిస్తే స్టాంప్ డ్యూటీలో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అవి ఉన్నాయి నిన్న సెక్రటరీ గారు నేను డిస్కస్ చేసుకుని యాక్చువల్గా నిన్నే నిన్న ఈవినింగ్ ఐ థింక్ సిక్స్ ఓ క్లాక్ ఫైవ్ సైన్ చేసాం అదేందైతే సిల్వర్ బిల్డింగ్స్కి ఫీజులో టెన్ పర్సెంట్ గోల్డ్ బిల్డింగ్స్ ఫిఫ్టీన్ పర్సెంట్ ప్లాటినమ్ బిల్డింగ్స్కి ట్వంటీ పర్సెంట్ అదేవిధంగా రేలా రిజిస్ట్రేషన్ ఫీజ్ ఇవి నేను ఈవినింగ్ యాక్చువల్గా సెక్రటరీ గారు నేను యాక్చువల్గా డిస్కస్ చేసుకొని చేయటం జరిగింది మీ అందరికీ నేను ఒకటే చెప్తాను ప్రభుత్వం నుంచి అన్ని విధాలుగా హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తాం ఇది రెండు వేల ఒకటిలో స్టార్ట్ చేసినట్టున్నారు టూ థౌజండ్ వన్ ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క ప్రోగ్రామ్ని ఇంతవరకు ఐదు వందల యాభై ప్రాజెక్టులు ఐ థింక్ ఏపీలో రిజిస్టర్ అయినట్టున్నాయి ఆరు వందల పన్నెండు మిలియన్ సదరపడుగులని డేటా ఇచ్చారు నేను ఒకటే ఈరోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ శాఖ నేను మంత్రిని మళ్ళా ఈ యొక్క ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిదిలో కూడా ఈ శాఖ మళ్ళీ మంత్రిని అయ్యాను దీంట్లో అనేక రిఫార్మ్స్ యాక్చువల్గా చేసుకుంటూ వస్తున్నాం టౌన్ ప్లానింగ్లో అనేక రిఫార్మ్స్ యాక్చువల్గా చేయటం జరిగింది అది అందరికీ తెలిసింది ఇంకా కూడా కొన్ని చేయాల్సింది లాస్ట్ కేబినెట్లో యాక్చువల్గా కొన్ని చేయదలుచుకుంటే అది నెక్స్ట్ క్యాబినెట్కి టైం లేక పెట్టలేదు అది నెక్స్ట్ క్యాబినెట్లో పెడుతున్నాం ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు భారతదేశంలో ఇతర రాష్ట్రాల్లో స్టడీ చేయండి ఇతర దేశాల్లో డెవలప్ అయిన కంట్రీస్లో స్టడీ చేయండి వాళ్ళు ఎలా చేస్తున్నారు అవన్నీ స్టడీ చేసి వాటి ఇంప్లిమెంట్ చేయమని నేను యాక్చురల్గా సింగపూర్ పోయి ముఖ్యమంత్రి గారితో పోయాను మళ్ళా రెండు రోజులు ఎక్స్ట్రాగా అక్కడ ఉన్నాను ఒకరోజు మళ్ళీ మలేషియా పోయాను కేవలం అక్కడ పోయింది ఏంటంటే కంప్లీట్గా సాలిడ్ వేస్ట్ లిక్విడ్ వేస్ట్ ఈ గ్రీన్ బిల్డింగ్స్ వీటి మీద స్టడీ చేయడానికి ఉండటం జరిగింది వచ్చిన తర్వాత కూడా నేను ముఖ్యమంత్రి గారితో ఒకటి చెప్పాను సార్ మనం పోయి రావటమే కాదు మన అఫీషియల్స్ కూడా పోతేనే అది ఇంప్లిమెంటేషన్ ఫాస్ట్గా వస్తుంది అందులో సెక్రటరీ గారిని డైరెక్టర్ గారిని వాళ్ళందరినీ ఒక ఐదు మందిని పంపిస్తారంటే ఇమీడియట్గా పంపిస్తామన్నారు ఇమీడియట్గా పంపించు స్టడీ చేసుకురమ్మను అక్కడ ఉన్న బెస్ట్ మెథడ్స్ అన్నింటినీ ఇక్కడ ఇంప్లిమెంట్ చేయడాన్ని యాక్చువల్గా నిన్న అడగంగానే యాక్సెప్ట్ చేశారు ఇలా ఈరోజు ముఖ్యమంత్రి గారు ఏదైనా మార్పులు కానీ పర్టికులర్గా ఈ గ్రీన్ గ్రీన్ ఎనర్జీ గ్రీన్ ఎనర్జీ అంటుంటారు ప్రతి మీటింగ్లో గ్రీన్ ఎనర్జీ గ్రీన్ బిల్డింగ్స్ అందరూ నేను అందరికీ ఒకటే చెప్తున్నాను మీకు ఏ సమస్య ఉన్నా మీరు రావచ్చు సెక్రటరీ గారు దగ్గరికి రావచ్చు లేదా నా దగ్గరికి రావచ్చు మీకు ఏదైతే పబ్లిక్ ఉపయోగపడుతుందో అవన్నీ చేస్తాం ఈరోజు రాష్ట్రంలో ఈ మున్సిపల్ శాఖలో ఈరోజు మేము పడుతున్న అంటే మీకు అందరు తెలిసిన ఇబ్బందులు ఏంటంటే మెయిన్గా డ్రింకింగ్ వాటర్ ఈ రాష్ట్రంలో ఉన్న అందరి ప్రజలకి ప్యూరిఫైడ్ వాటర్ సర్ఫేటెడ్ వాటర్ ఇలాగ పడుతున్నాం ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా రాబోయే మూడు సంవత్సరాల్లో సర్ఫేస్ వాటర్ బోర్ వాటర్ కాదు ట్రీటెడ్ వాటర్ ఇవ్వాలా అని ఆదేశిస్తే దాని మీద ఈరోజు అమృత్ స్కీమ్లో వర్కౌట్ చేస్తున్నాం అది కూడా ఒకసారి నెక్స్ట్ మంత్ టేకప్ అవుద్ది అదైతే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ హౌసెస్కి హండ్రెడ్ అండ్ అన్ను ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ది హౌసెస్కి సర్ఫేస్ వాటర్ ట్రీటెడ్ వాటర్ ఇస్తాం మిగతా ఫిఫ్టీ పర్సెంట్ కూడా ముఖ్యమంత్రి గారు ప్రాజెక్ట్ వర్కౌట్ చేయమన్నారు దానికి కూడా వర్కౌట్ చేస్తున్నాం అదేవిధంగా సాలిడ్ వేస్ట్ సాలిడ్ వేస్ట్ మేజర్ సమస్య మీకు అందరికీ తెలిసిందే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో సాలిడ్ వేస్ట్ డిస్పోజ్ చేయడానికి పది వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ మన రాష్ట్రంలో శాంక్షన్ చేశాం అయితే వాటిలో రెండు పూర్తయినాయి ఎందుకంటే ప్రభుత్వం పోవటం గత ప్రభుత్వం ఒకటి ఆపేసింది ఏదైతే అడ్వాన్స్గా ఉన్న రెండు పూర్తయినాయి అంటే మళ్ళీ ఈ ప్రభుత్వ రంగాన్ని మళ్ళీ దాని మీద స్టడీ చేసి మరొక ఆరు ప్లాంట్ లక్షలుగా శాంక్షన్ చేశాం ఈరోజు కాకినాడ రాజమండ్రి ఇది ఒకటి విజయవాడ రెండు ఎల్వన్ కూడా అయిపోయినాయి అదేవిధంగా కర్నూలు అండ్ కడప అది కూడా ఎల్వన్ అయిపోయినాయి మళ్ళీ తిరుపతిలో ఒకటి విజయవాడ ఒకటి పెడుతున్నాం గుంటూరులో పెట్టాం అది పద్నాలుగు వందల టన్నులు రోజు డిస్పోజ్ చేస్తుంది అయితే ఇప్పుడు ఎక్సర్సైజ్ అయిపోయింది అందుకనే విజయవాడలో మరడు పెడుతున్నాం ఇవన్నీ పెట్టడం వల్ల ప్రతిరోజు ఏడు వేల టన్నులు ఈ రాష్ట్రంలో మున్సిపాలిటీలో సాలిడ్ వేస్ట్ వస్తుంది అందులో ఆరు వేల ఐదు వందల టన్నులు డిస్పోజ్ అయిపోద్ది ఇంకా డంప్ హ్యాంట్స్ ఉండవు బహుశా భారతదేశంలో అంత డిస్పోజ్ చేసే రాష్ట్రం మన రాష్ట్రం అవుతుంది రాబోయే రెండు సంవత్సరాల్లో ఆ విధంగా ఈరోజు సాలిడ్ వేస్ట్ డ్రింకింగ్ వాటర్ చేస్తాం మరొకటి మోస్ట్ ఇంపార్టెంట్ లిక్విడ్ వేస్ట్ ఏదైతే యూజ్డ్ వాటర్ యూజ్డ్ వాటర్ ది మేజర్ సమస్య డ్రైన్ సరిగా లేవు వర్షాలు వస్తే నీళ్ళన్నీ బ్లాక్ అయిపోతాయి విజయవాడలో మొన్న వచ్చిన వర్షాలకు యాక్చువల్గా ఒక్కొక్క రోడ్లో రెండు అడుగులు ఇట్టిన అడుగు బ్లాక్ అయింది నేనే స్వయంగా తిరగడం జరిగింది మొన్న యాక్చువల్గా తిరిగి డ్రైన్స్ అని వైడం చేయమన్నాను దానికి కూడా ఏంటంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న మున్సిపల్ అర్బన్ అథారిటీస్ అర్బన్ అథారిటీస్కి ప్రత్యేకంగా ఒక అసైన్మెంట్ ఇచ్చాం అదేంటంటే రాబోయే మూడు మూడు సంవత్సరాల్లో డ్రైన్స్ని పూర్తి చేయమన్నాం అంటే ఒక మిషన్ మోడ్లో ఈరోజు ఈ మున్సిపల్ శాఖ చేస్తుంది డ్రింకింగ్ వాటర్ వచ్చి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండు ప్రభుత్వాల యొక్క ఫండ్స్తో ప్రతి ఒక్కరికి వాటర్ ఇవ్వాలని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా సాలిడ్ వేస్ట్ పర్ఫెక్ట్గా చేయాలని అందులో కూడా ఎనభై ఐదు లక్షల టన్నుల లెగసీ ఆగిపోయింది మీ ప్రభుత్వం వచ్చేటప్పుడు ఎనభై ఐదు లక్షలు ముఖ్యమంత్రి గారు స్వచ్ఛాంధ్ర ప్రోగ్రామ్ చేసేటప్పుడు మచిలీపట్టలో అనౌన్స్ చేశారు ఏమైనా అనౌన్స్ చేశారంటే ఎనభై ఐదు లక్షల చెత్త ఇక్కడ ఉంది లాస్ట్ అక్టోబర్ రెండవ తేదీ ఈ రాష్ట్రంలో ఎనభై ఐదు లక్షలు మిగిలిపోయింది దాన్ని ఇరవై ఐదు అక్టోబర్ రెండవ తేదీకి పూర్తిగా తొలగించాలని అక్కడికక్కడే ఆదేశించారు ఆదేశించడం కాదు తర్వాత మళ్ళా కందుకూరులో ప్రోగ్రాం జరిగితే పబ్లిక్ నన్ను ఇలా చూపించి మా మంత్రికి చెప్పారు అక్టోబర్ రెండవ తేదీ పూర్తి చేస్తున్నారు అదేవిధంగా గోదావరిలో స్వచ్ఛ జరిగితే అక్కడ కూడా నన్ను పబ్లిక్ చూపించి మా మంత్రి గారు అక్టోబర్ రెండవ తేదీకి లెగసీ పూర్తి చేస్తున్నారు ఈ విధంగా వారు డైరెక్షన్ ఇచ్చారు ఆల్మోస్ట్ అరవై ఎనిమిది లక్షలు పూర్తి చేశాం ఈ రాబోయే రెండు నెలల్లో కూడా ఆ ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ పూర్తి చేస్తాం అయితే డ్రోన్ సర్వే చేస్తే దాంట్లో డిఫరెన్స్ మరొక ఇరవై లక్షలు వచ్చింది మొన్న నేను సెక్రటరీ గారు కూర్చొని శ్రీవారి చెప్పాం అంటే వెయిట్లో తేడా వల్ల మరొక ఇరవై లక్షలు కూడా ఉంది అది డిసెంబర్ థర్టీ ఫస్ట్కి అరవై లక్షలు కూడా పూర్తి చేస్తాను ఆ విధంగా ఈ రాష్ట్రంలో సాలిడ్ వేస్ట్ డంప్ యాడ్స్ ఎక్కడ ఉండగడ ఉండే విధంగా ఈరోజు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ శాఖ చేస్తుంది ఆ బాధ్యత స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వాళ్ళు అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సపోర్టు అదేవిధంగా పొల్యూషన్ బోర్డు వాళ్ళ యొక్క సపోర్ట్ కూడా కొంత తీసుకున్నాం వాళ్ళు కూడా కొంత ఫైనాన్షియల్ సపోర్ట్ చేస్తున్నారు ఆ విధంగా సాలిడ్ వేస్ట్ డ్రైన్స్కి వచ్చాకే కంప్లీట్గా అర్బన్ అథారిటీకి రెస్పాన్సిబిలిటీ ఇచ్చాం నిన్ను కూడా రాష్ట్రంలో ఉన్న అర్బన్ అథారిటీ ఆల్ వైఫ్ బీసీస్కి మేమో సెక్రటరీ గారు కాన్ఫరెన్స్ పెట్టి ప్రత్యేకంగా చెప్పాం ఎందుకంటే ఇళ్లలో వాడిన బాత్రూమ్ కానీ టాయిలెట్ కానీ కిచెన్ నుంచి వచ్చే వాటర్ ఎప్పటికప్పుడు ట్రీట్ చేసి బయటికి పంపించాలి దానికి మంచి డ్రైన్స్ ఉండాలి ఆ బాధ్యత అర్భణ దాటేసి ప్రత్యేకంగా తీసుకోవాలని చేసాం ఈ విధంగా ఈరోజు మున్సిపల్ శాఖ రాష్ట్రంలో సాలిడ్ వేస్ట్ లిక్విడ్ వేస్ట్ డ్రింకింగ్ వాటర్ రోడ్డు లైట్స్ని మున్సిపల్ ఏదైతే లోకల్ బాడీస్ ఉన్నాయో వాళ్ళని రాబోయే మూడు సంవత్సరాలు పర్ఫెక్ట్గా చేసుకోమని ఆదేశించాం అంటే ఈరోజు ఖజానా ఖాళీగా ఉంది పది లక్షల కోట్ల రూపాయలు అప్పుతో ఈరోజు ఈ రాష్ట్రం ఇబ్బంది పడుతుంది అయితే ఒక పక్క సంక్షేమాలు చేయాల్సిందే మరొక పక్క అభివృద్ధి చేయాల్సిందే ఈరోజు ముఖ్యమంత్రి గారు రెండింటినీ రెండు కళ్ళుగా చూస్తూ చేస్తుంటే ఫైనాన్స్ అనేది ఇబ్బందిగా ఉంది కాబట్టి ఒక ఒక ప్లాన్గా వెల్ ప్లాన్డ్గా చేయని ఉద్దేశంతో ఈరోజు మున్సిపల్ శాఖ సాలిడ్ వేస్ట్ లిక్విడ్ వేస్టు డ్రింకింగ్ వాటరు రోడ్సు లైట్స్ ఎందుకంటే ఇవి ప్రైమరీ మేజర్గా ప్రతి ఒక్క పౌరుడు కోరుకునేది మున్సిపల్ ఏరియాలో ఉండేది బేసిక్వి ఆ తర్వాత పార్క్స్ డివైడర్స్ కన్వెన్షన్ హాల్స్ అర్బన్ హెల్త్ సెంటర్సు స్కూల్సు ఇవన్నీ నెక్స్ట్ సో ఈ విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఖజానా ఖాళీ అయిపోయి ఇబ్బంది పడుతుంటే ముఖ్యమంత్రి గారి యొక్క డైరెక్షన్తో వారు ఇచ్చే సూచనలతో ఈరోజు ఈ రాష్ట్రాన్ని ముందు తీసిపోతున్నాం దాంతో ముఖ్యమంత్రి గారు ఈ గ్రీన్ బిల్డింగ్స్కి హై ప్రయారిటీ ఇస్తున్నారు అమరావతి రాజధానిలో అయితే ప్రతి బిల్డింగ్ గ్రీన్ బిల్డింగ్ ఉండాలని ఆదేశించారు ఏ బిల్డింగ్ డిజైన్ తెచ్చిన వాళ్ళు మీరు అప్రూవ్ చేసే ముందు వాళ్ళతో డిస్కస్ చేయండి పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్లు అయితే ముఖ్యమంత్రి గారు తన దగ్గర తీస్తారన్నారు నా దగ్గర తీసారండి వాళ్ళ యొక్క డిజైన్స్ అవన్నీ గ్రీన్ బిల్డింగ్స్ కావాలని ఆదేశించారు ఈరోజు మెట్రో మా యొక్క రామకృష్ణారెడ్డి గారు ఎండి గారు మీతో అగ్రిమెంట్ చేసుకున్నారు ఈ మెట్రోని భారతదేశంలో నెంబర్ వన్ గ్రీన్ గా చేయమని నేను అక్షరా రామకృష్ణారెడ్డి గారికి ప్రత్యేకంగా చెప్తున్నాను ఎందుకంటే అనేక మంది ట్రావెల్ చేస్తుంటారు కాబట్టి మీరు ఏదైతే ఆ స్టేషన్స్ని గ్రీన్ స్టేషన్స్గా చేస్తారు అనేక మంది చూస్తారు కాబట్టి వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి వాళ్ళ బిల్డింగ్స్ కూడా చేసుకోవాలని చూస్తుంది ఇది ఒక ఇన్స్పిరేషన్ కూడా అవుతుంది కాబట్టి మీరు వన్ ఆఫ్ ది బెస్ట్ స్టేషన్స్గా గ్రీన్ స్టేషన్స్గా చేయాల్సిందిగా తెలియజేస్తున్నాను అదేవిధంగా విశాఖపట్నం మున్సిపాలిటీ వాళ్ళు ఒక టెన్ బిల్డింగ్స్ ఈరోజు అగ్రిమెంట్ చేసుకున్నారు మీరు కూడా వీలైన తొందరలో కంప్లీట్ చేయాల్సిన చేస్తూ నేను మరొకసారి ఈ యొక్క సమ్మిట్ని ఎవరైతే కండక్ట్ చేస్తున్న వాళ్ళందరూ అభినందిస్తూ మీకు ఏ సమస్య ఉన్నా మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మా దగ్గరికి వస్తే మేము చేస్తామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర అసలు తీసుకున్నాం థ్యాంక్ యూ